రేపు గుడివాడలో జరగనున్న రా కదిలిరా కార్యక్రమం సభాస్థలాన్ని మాజీ మంత్రి దేవినేని ఉమా, డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ పరిశీలించారు. బూతుల మంత్రికి పట్టిసీమ, పోలవరం అంటే ఏంటో తెలియదని దేవినేని ఉమా ఎద్దేవా చేశారు. చంద్రబాబు టిడ్కో ఇల్లు కడితే రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టావని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని వైసీపీ తన ఖాతాలో వేసుకున్నారని మండిపడ్డారు. గుడివాడలో గుట్కా నాని చేసిన అభివృద్ధి శూన్యమని మండిపడ్డారు. చంద్రబాబు వస్తేనే రాష్ట్రం గాడిలో పడుతుందని దేవినేని ఉమా తెలిపారు.
అందరికీ నమస్కారం. వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి జనవరి పద్దెనిమిది. ప్రతి తెలుగువాడు దేశ విదేశాల్లో రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తాం. మధ్యాహ్నం మూడు గంటలకల్లా కనీ విని ఎరగని రీతిలో రా కదలి రా బహిరంగ సభ గుడివాడలో పెద్ద ఎత్తున లక్షలాది మంది ప్రజలు తరలి రాబోతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో నలుమూలల నుంచి కూడా బండి మీద వస్తారా, సైకిల్ వేసుకొస్తారా, బైక్ వేసుకొస్తారా, మోటార్ సైకిల్ వేసుకొస్తారా, ఆటో వేసుకొస్తారా, టాటా ఏస్ వేసుకొస్తారా, కారు వేసుకొస్తారా, ఎడ్ల బండి కట్టుకొస్తారా? చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి ఇచ్చిన వరం పట్టిసీమ. ఆ పట్టిసీమ నీళ్లే ఈ ప్రాంతానికి లేకపోతే ఈ సంవత్సరం ఆ పది ఇరవై బస్తాలు కూడా చేతికొచ్చి ఉండేవి కాదు. ఇవాళ ఈ బూతుల మంత్రికి పట్టిసీమ అంటే ఏంటో తెలీదు, పోలవరం అనేది చూడలా. అరిపిరాల బుడమేరు మీద స్కీమ్ పెడితే అరిపిరాల ఎన్టీ రామారావు గారి పేరు పెడితే ఈ బడుద్దాయి ఆ పేరు తీసి రాజశేఖర రెడ్డి పేరు పెట్టాడు.
అది అభిప్రాయాలు ఖర్చు పెట్టింది మన ప్రభుత్వం,
ఖర్చు పెట్టిన తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు హాస్పిటల్కి అభివృద్ధికి నిధులు తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం.
తెలుగుదేశం ప్రభుత్వం.
ఆ రోజుకి టిడ్కో ఇళ్ళకి డబ్బు తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం.
అవును, ఎనభై శాతం పూర్తి.
నువ్వు ఒక బ్లాక్ కట్టి ఇవాళ ఉన్న వాళ్ళకి డ్రైనేజీ సదుపాయం లేదు, మంచినీళ్ళ సదుపాయం లేదు, చెత్త ఎత్తేవాడు లేడు. నువ్వు చెత్త కబుర్లు చెప్తా సొల్లు కబుర్లు చెబుతున్నావా? నువ్వు పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టావా? మంచినీళ్ళు ఏ వందల కోట్లు తెచ్చావు? గుడివాడ మున్సిపాలిటీ నీ చేతిలో ఉంది, రోడ్లు వేయటం సరిపోయింది.